హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే పది గుంటలండి. ఫ్రీ కాస్ట్ గోడతోటి ఉంది. ఇది నలభై ఫీట్ల రోడ్డుకు ఆనుకొని ఉందండి. ఇది వరంగల్ హైవేకి అయితే ఒక కిలోమీటర్ దూరంలో ఉందండి. హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది యాదగిరిగుట్ట నుంచి అయితే మనకు ఆరు కిలోమీటర్ దూరంలో ఉందండి. చుట్టూ జాలి ఫెన్సింగ్, గేటు, ఫ్రీ కాస్ట్ కూడా ఉందండి. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది యాదగిరిగుట్ట నుంచి అయితే ఆరు కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది రిజిస్ట్రేషన్ వచ్చేసి యాదగిరిగుట్ట హైవే నుంచి అయితే, వరంగల్ హైవే నుంచి అయితే కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు డెబ్బై ఐదు ఫీట్లు ఉంటుందండి. నలభై ఫీట్ల రోడ్కి డెబ్బై ఐదు ఫీట్ల రోడ్ ఫేసింగ్ తోటి ఉందండి. పది గుంటలు మంచి కమర్షియల్ బిట్టు ఉందండి, తక్కువ రేట్లో. హైదరాబాద్ నుండి అయితే మనకు దగ్గరలో ఉందండి. హైదరాబాద్ నుంచి అరవై కిలోమీటర్ దూరంలో ఉంది. విలేజ్కి దగ్గరలో ఉంది. ఇగో గేటు, చుట్టూ జాలి ఫెన్సింగు. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు తక్కువలో కావాలి, ఒక పది గుంటలు కావాలనుకున్నకైతే ఇది చాలా బెటర్ సై సైడ్ అండి. ఇది ఇది నలభై ఫీట్ల రోడ్కి ఆనుకొని ఉంది.